Good morning, welcome to my channel. ఈరోజు మన మా కింద గ్రౌండ్లో మునగ చెట్టు గాలికి ఒక కొమ్మ ఇరిగిపోయిందండి. ఆ కొమ్మలో పూలు, ఏదో లేతాకు, ముదురాకు తీసామండి. ముదురా బాగా కడిగి ఎండబెట్టాం, ఆరబెట్టాం, ఎంత బాగా వచ్చిందండి. ఇది పౌడర్ తయారు చేసి ఉంచుకుంటే ఉదయాన్నే రోజు రెండు చెంచాలు వెంటనే కలుపుకుంటే వెయిట్ లాస్కు బ్రహ్మాస్త్రంలా ఉపయోగపడుతుంది. ఈ లేతాకును మన పప్పులో ఇంకా కర్రీసు ఇంకా ఫ్రై చేసుకోవచ్చు, అన్ని రకాలు ఉపయోగించుకోవచ్చు అని. ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, మొరింగా ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్తో మనం బిర్యానీ చేసుకోవచ్చు. ఇంకా గారెలు గారె పిండి కలుపుకుంటే బాగుంటుంది, గారెలు చేసుకోవచ్చు, పకోడీ చేసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో పెట్టాను చూడండి. అలాగే పెసరపప్పుతో కలిపి వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, అన్ని రకాలు ఉపయోగించుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ మునగాకు వల్ల ఉపయోగాలు, Amazing benefits of moringa leaves. ఈ మునగాకు వల్ల ఉపయోగాల గురించి తెలుసుకుంటే మనం మరింత ఇష్టంగా తినడానికి అవకాశం ఉంటుంది కదండి. ఈ మునగాకు వల్ల మూడు వందల రకాల జబ్బులు తగ్గించే మునగాకు యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుంటారండి. ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. ఈరోజు పచ్చ బంగారం అద్భుతమైన ఔషధ లక్షణాలు గల ఔషధాల గని మొరింగ మునగాకు వల్ల ఏ ఏ ఉపయోగాలు ఉన్నాయి, తినడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి, ఇందులో ఉండే విటమిన్స్ ఏంటి, మునగాకు వల్ల ఉపయోగాల గురించి తెలుసుకుంటారండి. Benefits of moringa leaves. ఈ మునగాకు ఔషధాల గని అద్భుతమైన ఔషధ గుణాలు గల వృక్ష వృక్షరాజం ఇది ట్రీ. ఫారినర్స్ దీన్ని మిరాకిల్ ట్రీ అంటారు. మన దేశంలో కంటే మునగాకును ఫారినర్స్ ఎక్కువ ఉపయోగిస్తున్నారు. వంటకాలు అయితేనేమి, పౌడర్ రూపంగా అయితేనేమి బాగా ఉపయోగిస్తున్నారు. ఈ మునగాకును మాత్రలుగా తయారు చేస్తున్నారు, ట్యాబ్లెట్లు కూడా తయారు చేస్తున్నారంట. మొరింగా ట్యాబ్లెట్స్, మొరింగా క్యాప్సూల్స్ తయారు చేసి అమ్ముతున్నారు. మనకి విరివిగా ఎక్కడ పడితే అక్కడ మునగాకులు, మునక్కాయలు బాగా దొరుకుతాయి కదండి. చక్కగా ప్రతిరోజు మనం ఈ మునగాకును వాడుతుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా వెయిట్ లాస్కు దివ్యౌషధం అండి మునగాకు.
ఫైబర్ అధిక మోతాదులో ఉంటుంది కాబట్టి బ్యాడ్ కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంది. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గించి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ డెవలప్ చేస్తుంది. ఒబిసిటీ, ఊబకాయం తగ్గడానికి బాగా దోహదపడుతుంది. అద్భుతమైన సంజీవని ఈ మునగాకు. దీన్ని మిరాకిల్ ప్లాంట్ అంటారు, మిరాకిల్ ట్రీ. ఇది ఆకు కాదండి, ఆకుపచ్చ బంగారం, ఔషధాల గని. బ్లడ్ షుగర్ కంట్రోల్ చేస్తుంది. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. Calcium, iron, vitamin B one, B two, B three ఔషధ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. ఆయుర్వేద లక్షణాలు బాగా అధిక మోతాదులో ఉన్నాయి. ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా మునగాకు వల్ల. కాబట్టి మనకు వారానికి నాలుగైదు సార్లు ఈ మునగాకును కూర రూపంగా కానీ, పౌడర్ రూపంగా కానీ చారులో వేసుకోవచ్చు. ఈ మునగాకు పౌడర్ తయారు చేసి ఉంచుకొని అన్ని రకాల కూరల్లో మునగాకు పౌడర్ను ఉపయోగించుకోవచ్చు. ఇలా విరివిగా మనం మునగ మునగాకును మన వంటల్లో ఉపయోగించుకొని రోజు తింటుంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు మన దరి చేరవని. మూడు వందల రకాల జబ్బులు తగ్గించే దివ్య ఔషధం బ్రహ్మాస్త్రం మునగాకు. కాబట్టి రోజు ఇలాంటి ఆకుకూరలు తింటాం కదండి, తిని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కదా. మునక్కాయలు ఎక్కువ మంది బాగా విరివిగా కూరలో వాడతాం కదండి. సాంబార్కు, ఫ్రైకి చాలా బాగుంటాయి కదా. టమాటాతో కలిపి ఎగురు చాలా బాగుంటుంది, కర్రీ బాగుంటుంది మునక్కాయ మునక్కాయలతో కర్రీ. మునక్కాయల కంటే మునగాకులో ఆరోగ్య ప్రయోజనాలు మెండుగా ఉన్నాయి. ఈ మునగాకులో ఆరెంజ్ కంటే ఏడు రెట్లు విటమిన్ సి పుష్కలంగా ఉంది. క్యారెట్ కంటే పది రెట్లు విటమిన్ ఏ మునగాకులో ఎక్కువ పుష్కలంగా ఉంది. పాల కంటే పదిహేడు రెట్లు కాల్షియం ఉంది. అలాగే అరటిపండ్ల కంటే పదిహేను రెట్లు పొటాషియం అధిక మోతాదులో ఉంది. ఎగ్స్ కంటే తొమ్మిది రెట్లు ప్రో ప్రోటీన్స్ ఉన్నాయి. ఇందులో ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంది, అధిక భాగం ఉంది. పాలకూర కంటే ఎక్కువ ఇరవై ఐదు రెట్లు ఐరన్ ఉంది ఇందులో, ఐరన్ కంటెంట్ కూడా పుష్కలంగా ఉంది. ఇంకా B complex, vitamin B one, B two, B three పుష్కలంగా ఉన్నాయి. ఎక్కువ విటమిన్ ఏ అధిక మోతాదులో ఉంటుంది. విటమిన్ ఏ ఎక్కువ ఉండడం వల్ల మనకు కంటి సమస్యలు తగ్గించడానికి, రేచీకటి నివారణకు బాగా దోహదపడుతుంది. విటమిన్ సి కూడా ఉంది కదా, ఇమ్యూనిటీ బూస్ట్ అండి మునగాకు. మూడు వందల రకాల జబ్బులు తగ్గిస్తుంది మునగాకు. ఇంకా షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది, ఇమ్యూనిటీ బూస్టర్. ఇందులో ఫైబర్ అధిక మోతాదులో ఉందండి. ఫైబర్ ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మనకు కాన్స్టిపేషన్, మలబద్ధ సమస్య నివారణకు బాగా దోహదపడుతుంది. డైజెషన్ డైజెషన్ ప్రాబ్లమ్స్ బాగా కంట్రోల్ చేస్తుంది. అజీర్తి సమస్యను తగ్గిస్తుంది. కాల్షియం అధిక మోతాదులో ఉంది కదా, ఆర్థరైటిస్ తగ్గడానికి, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ తగ్గడానికి బాగా దోహదపడుతుంది. ట్వెల్వ్ పర్సెంట్ కంటే ఎక్కువ మోతాదులో ఫైబర్ ఉంది ఇందులో. ఐరన్ అధిక మోతాదులో ఉంది ఉండడం వలన రక్తహీనత, ఎనిమిక్ ప్రాబ్లం తగ్గడానికి బాగా దోహదపడుతుంది. ఈ మునగాకు మనం పొడి చేసి నిల్వ ఉంచుకొని రోజు ఉదయాన్నే వేడి నీళ్ళు కలుపుకొని తాగుతుంటే మూడు వందల రకాల జబ్బులు తగ్గుతాయండి మనం. ఏ జబ్బులు మన దగ్గర రావు. ఈ మునగాకులో ఉండే నియాసిన్ బీపీ కంట్రోల్కి బాగా దోహదపడుతుంది. ఇందులో యాంటీ క్యాన్సర్ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. క్యాన్సర్ కంట్రోల్ చేయడానికి, క్యాన్సర్ రాకుండా నివారించడానికి బాగా దోహదపడుతుంది. ఇంకా యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి. కిడ్నీ సమస్యలు ఎక్కువ ఉండే వాళ్ళు ఈ మునగాకుని ఎక్కువ వాడకూడదు, డాక్టర్ సలహా మేరకు తీసుకోవాలి. సంతానం లేమి సమస్యలు తగ్గిస్తాయి తగ్గిస్తుంది బాగా మునగ మునగ పువ్వులు. చర్మ సౌందర్యాన్ని పెంపొందిస్తాయి. ఈ మునగాకు ముద్దగా చేసి ముఖాన్ని రాసుకుంటే చర్మ సౌందర్యం, చర్మం నిగనిగలాడుతూ కాంతివంతంగా తయారవుతుంది. ఇంకా వారానికి నాలుగైదు సార్లు మనం మునగాకు తింటుంటే వృద్ధాప్య ఛాయలు ఛాయలు అంటే ముసలితనం దగ్గర చేరదు, మన దగ్గర చేరదు, వృద్ధాప్యాన్ని తగ్గిస్తుంది. బ్లడ్ షుగర్ కంట్రోల్ చేస్తుంది మునగాకు. కాల్షియం ఎక్కువ మోతాదులో ఉండడం వలన బోన్ స్ట్రాంగ్గా తయారవుతాయి. టీబీ, ఆస్మా, కోరిన తగ్గు తగ్గడానికి బాగా దోహదపడుతుంది. ముఖ్యంగా అల్జీమర్స్, మతిమరుపు వ్యాధి తగ్గడానికి, మతిమరుపు రాకు మతిమరుపు రాకుండా ఉండడానికి బాగా దోహదపడుతుంది మునగాకు.
ఇది ఔషధాలు కానీ ఈ మునగాకు. మునగాకు కూడా పప్పుతో కలిపి వండుకోవచ్చు, పెసరపప్పుతో కలిపి వండుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ లేతాకు ఫ్రై చాలా బాగుంటుంది. బాగా ముదిరినాకైతే మనకు పచ్చడి తయారు చేసుకోవచ్చు, పౌడర్ తయారు చేసుకోవచ్చు. ఈ మునగ పువ్వులు ఎంత బాగున్నాయి చూడండి, మల్లె పువ్వులాగా తెల్లగా మెరిసిపోతున్నాయి కదండి. ఈ మునగ పువ్వులతో మనం పప్పుతో కలిపి వండుకోవచ్చు, టమాటాతో కలిపి వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా ఈ మునగ పువ్వులతో ఇంతకుముందుకు వీడియోలో పెట్టాను చూడండి, గారెలు చేసుకోవచ్చు. గారెల పిండిలో కలిపి గారెలు కూడా చాలా బాగుంటాయండి. ఇంకా మనం పకోడీ కూడా తయారు చేసుకోవచ్చు శనగపిండితో కలిపి, చాలా బాగుంటుంది. ఇన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చండి ఈ మునగ పువ్వును. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఇందులో పుష్కలంగా ఉన్నాయండి. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఆరోగ్యంగా ఉంటే మనం ఏదైనా సాధించగలం. హెల్త్ is wealth అన్నారు కదా, మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. మన తినే ఆహార అలవాట్ల మీద మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. యుక్తాహార విహారస్య అని మన తినే సాత్విక ఆహారం తీసుకుంటుంటే ఇలాగా మంచి మంచి ఔషధ గుణాలున్న ఆకుకూరలు, మునగాకు లాంటి ఆకుకూరలు తింటుంటే ఎలాంటి జబ్బులు మన దరిచేరవు. ఆకుకూరలు తిందాం, ఆరోగ్యంగా ఉందాం. వారానికి నాలుగైదు సార్లు ఈ మునగాకు తింటుంటే మనకు రక్తం గడ్డకట్టకుండా పలచబడుతుంది. రక్తనాళాలలో బ్లడ్ సాఫీగా ఫ్రీగా ప్రసరిస్తుంది. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా నివారిస్తుంది. బ్లడ్ క్లాట్ అవడం వల్ల ఇక్కడ హార్ట్ అటాక్ ఎక్కువ వస్తాయి కదా, రక్తం గడ్డగడ్డాన్ని నివారిస్తుంది. ఇందులో మన బాడీలో ఉండే టాక్సిన్స్ వ్యర్థాలన్నీ కూడా బాగా తగ్గిస్తుంది, తొలగి తొలగిస్తాయి, వ్యర్థాలు తొలగిస్తుంది. కాన్స్టిపేషన్, మలబద్ధక సమస్య నివారణకు బాగా దోహదపడుతుంది. మూడు వందల రకాల జబ్బులు తగ్గించే మునగాకండి. ఈ పిందెలు కూడా పడేయాల్సిన అవసరం లేదండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేడి నీటిలో బాగా మరిగించి కషాయంలాగా తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. బోన్ స్ట్రాంగ్గా తయారవుతాయి, కీళ్ళ నొప్పులు బాగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచిదండి. లేత కాళ్ళు కూడా మనం పడేయకుండా అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు, కషాయంగా వాడుకోవచ్చు. కషాయం చాలా బాగుంటుంది తయారు చేసుకుంటే.
ఈ వీడియో అందరికి నచ్చిందండి. మునగాకు వల్ల ఇన్ని రకాల ఉపయోగాలు తెలుసుకున్నాం కదా. మనకు అందుబాటులో ఉంటే వారం నాలుగైదు సార్లు తిని ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. హెల్త్ is వెళ్తున్నారు కదా, ఆరోగ్యం మహాభాగ్యం కదా. అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మాటి మాటికి ఇలాంటి ఆకులు వీడియోలు పెడుతున్నాను మీకు. ఆకుకూరలు తిందాం, ఆరోగ్యంగా ఉందాం. ఈ వీడియో అందరికి నచ్చిందండి. Thank you, thank you for watching. అందుకు ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. ఇంతకుముందు వీడియోలో మునగాకు పౌడర్ పెట్టాను, ఈ మునగాకు కర్రీ చాలా పెట్టాను, ఈ మునగ పువ్వులతో పకోడీ పెట్టాను, గారెలు పెట్టాను. చూడండి, టేస్ట్ చాలా బాగా వచ్చాయి. Thank you, thank you for watching. అందుకు ధన్యవాదాలండి. Thank you.